అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ కూడా స్ట్రాంగ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి. మీరు ఏది చేస్తున్నా, ఏది కోరుకుంటున్నా మీకు అన్నీ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలి అని నేనైతే యూనివర్స్కి రోజు నా మెడిటేషన్లో, నా ప్రేయర్లో చెప్తున్నానండి. తప్పకుండా మీరు అనుకున్నవన్నీ సక్సెస్ఫుల్గా సాధిస్తారు. అయితే నమ్మకంతో ఉండండి, బిలీవ్ చేయండి. బిలీవ్ చేస్తే యూనివర్స్ తప్పకుండా రైట్ టైంలో మీకు ఏదైతే కావాలో అవన్నీ కూడా చక్కగా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. నేను మీకు రిప్లైస్ అయితే ఇవ్వలేకపోతున్నాను, కానీ మీరు పెట్టే ప్రతి కామెంట్ని కూడా నేను తరవుగా చదువుతున్నానండి. Thank you, thank you so much అండి. ఈ మంత్ ఎండింగ్కి గివ్ అవే అనౌన్స్ చేస్తాను. ఎవరైతే రెగ్యులర్గా కామెంట్స్ చేస్తున్నారో, ఎవరి కామెంట్ అయితే బెస్ట్గా ఉంటుందో వాళ్ళకైతే గివ్ అవేలో వన్ క్వశ్చన్ అయితే నేను పర్సనల్ రీడింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. ఎవరైతే కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, చక్కగా వచ్చి జాయిన్ అవ్వండి. నేను రీడింగ్ పెట్టిన వెంటనే, అప్లోడ్ చేసిన వెంటనే కూడా మీకు నోటీస్ వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఏదైనా నేను లైవ్కి వచ్చినప్పుడు లేదా మీకు ఏదైనా పర్సనల్గా ఏదైనా ఇన్ఫార్మ్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా నేను దానిలో అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో కాంటాక్ట్లో ఉండొచ్చు కదా. ఎవరైతే ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి కమ్యూనిటీ గ్రూప్లో. ఎవరైతే లెఫ్ట్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం జాయిన్ అవ్వకండి. మీరు లెఫ్ట్ అవుతూ ఉంటే మళ్ళీ పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో ఉండగలము అనుకున్న వాళ్ళే ఉండండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. నాకు వాట్సాప్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. మీరు చక్కగా అసలు మీ లైఫ్లో జరుగుతున్న చేంజెస్ చెప్తుంటే నాకే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ తరపు నుంచి కూడా నేను యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నానండి. యూనివర్స్కి thank you so much చెప్పుకుంటున్నాను. అందరూ కూడా ఇంతే స్ట్రాంగ్గా, ఇంతే హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇంకా పర్సనల్ రీడింగ్స్ చేయించుకునే వాళ్ళ విషయానికి వస్తే, పర్సనల్ రీడింగ్స్ చేయించుకునే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. అయితే నేను కొన్ని కొన్ని షేర్ చేయలేకపోతున్నాను, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ అవ్వడం, నెక్స్ట్ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ అనే కాదు, వాళ్ళు చెప్పే టైంకి, నేను వీడియో చేసే టైంకి టైం సెట్ అవ్వక నేను తొందరగా వచ్చి రీడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా నాకు మీకు పర్సనల్ రీడింగ్స్లో దాని గురించి చెప్పడానికి నాకు కుదరట్లేదు. నిన్న నైట్ నాకు పెట్టిన వాళ్ళలో చాలా మటుకు నాకు ఎట్లా ఉందంటే, ఒక ఆమె పెట్టారు, మేడం మీ దగ్గర రీడింగ్ చేయించుకున్నారు. ఆమె చాలాసార్లు రీడింగ్ తీసుకున్నారు నా దగ్గర, అంటే హెల్త్ పరంగా తీసుకున్నారు అండ్ ఎమోషనల్ కనెక్షన్స్ గురించి కూడా తీసుకున్నారు. సో ఎమోషనల్ కనెక్షన్స్లో ఖచ్చితంగా జరుగుతున్నాయి మేడం, మీరు చెప్పినవి యాజ్ it ఈస్గా నాకు జరుగుతున్నాయి. నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. యూనివర్స్ నా లైఫ్లో చాలా చేంజ్ వచ్చింది, మా హస్బెండ్ చాలా మారారు అని ఆమె చెప్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. So thank you so much universe.
అట్లాంటి రైట్ మెసేజెస్ని వాళ్ళకి ఇచ్చినందుకు ముందు నేను యూనివర్స్కి thank you so much చెప్పుకుంటున్నాను. అట్ the same time ఎవరైతే చేయించుకున్నారో వాళ్ళు కూడా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, thank you so much చెప్పుకోండి. ఏదైనా మిస్టేక్స్ మీరు ఎప్పుడైనా చేసి ఉంటే, మనం తెలిసి తెలియక చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటాం, వాటికి సారీ చెప్పుకోండి. సో ఇది అందరికీ కూడా వర్తిస్తుందండి. ఎవరికైతే పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటున్నారో నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ ఏనండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు. సో ఎవరైతే చేయించుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు నన్ను వాట్సాప్లో అప్రోచ్ అయితే నేను వాళ్ళకి మెసేజ్ ఇస్తాను. సో టైం చెప్తాను, ఆ టైం మీకు విల్లింగ్గా ఉంటే సేమ్ డేలో మీకు రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇది అయితే అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే మీ ఆరాని క్లెన్స్ చేసుకుందామండి. ఆరాని క్లెన్స్ చేసుకోవడం తెలుసు కదా. సో ఇప్పుడైతే మనం డివైన్ మెసేజెస్ చూసేద్దామండి. యూనివర్స్ మీకు ఎలాంటి డివైన్ మెసేజెస్ ఇస్తుందో చూద్దాం. అందరూ కూడా బిలీవ్ చేయండి, స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండండి. ఎవరు కూడా ఏ విషయంలోనూ కూడా మేము ఇలా పెయిన్ ఫీల్ అవుతున్నాము అనే బాధపడకండి. యూనివర్స్ తప్పకుండా లైఫ్లో ఒక చేంజెస్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే చేంజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దామండి. సో బిలీవ్ చేయండి, స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉండండి, మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎనర్జీస్ని కనెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోకపోతే అసలు యాక్యురేట్ రీడింగ్స్ రావు. ఇది డార్క్ రీడింగ్. నేను ఆల్రెడీ డార్క్ రీడింగ్ గురించి నేను పాస్ట్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, నేను మళ్ళీ చెప్తున్నాను. సో రీడింగ్ యాక్యురేట్ రీడింగ్స్ వస్తాయి, కరెక్ట్ రీడింగ్స్ వస్తాయి. సో అందరూ కూడా యూనివర్స్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుందో, యూనివర్స్ ఏదైతే మీకు చెప్తుందో దాన్ని జాగ్రత్తగా ఫాలో అవ్వండి, జాగ్రత్తగా వినండి. ఇది మీకు రెజినేట్ అవుతుంది అనుకుంటున్నారా లేదా అనేది మీరు రీడింగ్ చూసిన తర్వాత మీకు తెలుస్తుంది. ఇన్ కేస్ రెజినేట్ అవ్వకపోయినా పర్వాలేదండి, ఫాలో అవ్వచ్చు. జనరల్ రీడింగ్ కాబట్టి మీరు ఎవరైనా ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా మన లైఫ్కి సంబంధించిన ఏదో ఒక ఇన్స్ట్రక్షన్ ఇందులో ఉంటుంది.
సో అందుకనే మీరు ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరూ కూడా రీడింగ్ని అయితే ఫాలో అవ్వండి. నేను ఈచ్ అండ్ ఎవ్రీ కార్డ్ని కూడా జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది వినండి, మీకు అర్థమవుతుంది. So you are so different from everyone around me. రిలేషన్షిప్లో ఏ విధంగా ఉందంటే మీ పార్ట్నర్ అనుకుంటున్నారంటే మీరు అందరికంటే నాకు ఒక డిఫరెంట్ పర్సన్ అని. I need to hold back my true feelings for you. ఏవైతే ట్రూ ఫీలింగ్స్ ఉన్నాయో అవన్నిటినీ కూడా మళ్ళీ హోల్డ్ చేసుకుని వెనక్కి తెచ్చుకోవాలి అనేది వారి ఫీలింగ్ అనేది కూడా తెలియచేస్తుంది యూనివర్స్. సో ఇంకా ఎలా ఉందంటే ఎవరు కూడా వాళ్ళని అర్థం చేసుకోవట్లేదు అనే ఫీలింగ్ కూడా వాళ్ళకి ఉందంటండి. అంతేకాకుండా ఈ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బిలీవ్ చేయట్లేదు అనే ఒక బాధ కూడా ఉంది, ఒక పెయిన్ కూడా ఫీల్ అవుతున్నారు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది రిలేషన్షిప్ అనేది ముగిసిపోయిందా అని కూడా అనిపిస్తుందంట. ఇది వాళ్ళ ఫీలింగ్స్ అని రిలేషన్షిప్లో యూనివర్స్ అయితే డివైన్ మెసేజెస్లో చెప్తుంది. సో ఇక్కడ అందరిది ఒకే సినారియో కాదు కదండి, డిఫరెంట్ డిఫరెంట్ మనస్తత్వాలు ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఒక్కొక్కరికేమో నో కాంటాక్ట్ సిచ్యువేషన్, ఒక్కొక్కరికేమో సపరేషన్, ఒక్కొక్కరి విషయంలోనేమో మీ పార్ట్నర్ పక్కనే ఉంటూ కూడా మిమ్మల్ని సరిగా పట్టించుకోరు.
కానీ వారు మాత్రం మీ విషయంలో
వాళ్ళు హర్ట్ అయ్యాము అంటే వాళ్ళు బాధపడ్డాము, మీరు వాళ్ళని అర్థం చేసుకోవట్లేదు, ఇట్లాంటి ఫీలింగ్స్ కూడా వాళ్ళకు ఉన్నాయి. ఇంకా ఏంటంటే రిలేషన్షిప్లో ఎవరైతే కొంచెం దూరంగా ఉంటున్నారో, కొంచెం మీ మధ్య రిలేషన్షిప్ బాగోలేదు అనుకుంటున్నారో అట్లాంటి వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే మన మధ్య రిలేషన్షిప్ అనేది ముగిసిపోయిందా, కానీ నేను ఏదో చెప్పాలనుకుంటున్నాను, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను చేసే ప్రతి పనిని తప్పు పడుతున్నావు అన్నట్లు వారి యొక్క ఆలోచన అయితే ఉందండి. అంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. సో ఇంకా మీ సైడ్ నుంచి మాట్లాడుకున్నట్లయితే మీకు ఎలా ఉందంటే వాళ్ళు మిమ్మల్ని ప్రతి విషయంలోనూ కూడా ఏమారుస్తున్నారు, మీకు అబద్ధం చెప్తున్నారు, లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు అనే విషయంగా కొంతమంది సినారియోస్లో ఉంటుంది. కొంతమంది సినారియోస్లో ఎలా ఉందంటే వాళ్ళ గురించి మీ ఆలోచనలు, వాళ్ళ థాట్స్తోనే మీరు లైఫ్ మీరు ముందుకెళ్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ టైంలో ఎలా ఉన్నారు, వాళ్ళ ప్రెజెన్స్ని కోరుకుంటున్నారు, వాళ్ళు ఏది జరుగుతున్నా కూడా మా గురించి అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంది. ఇలా మీ ఆలోచనలు ఈ విధంగా ఉన్నాయని చెప్తుంది యూనివర్స్. అండ్ వాళ్ళ ఆలోచనలు కూడా ఏ విధంగా ఉన్నాయో ముందే నేను చెప్పాను. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్లో ఎలా ఉందంటే కొన్ని అంటే అందరిది ఒకే సిచ్యువేషన్ కాదు కదండి, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సినారియోస్ కనిపిస్తున్నాయి. సో కొంతమంది విషయంలో మా పార్ట్నర్ మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, వాళ్ళు మమ్మల్ని బాధ పెట్టారు అని కొంతమందికి ఉంది. కొంతమందికి ఎలా ఉందంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వాళ్ళు అది చెప్పింది నమ్మి మమ్మల్ని బిలీవ్ చేయట్లేదు, మా మీద నమ్మకం ఉంచుకోవట్లేదు, ఎదుటి వాళ్ళ మాటలకే, అంటే ఎదుటి వాళ్ళు ఎవరైనా అయ్యి ఉండొచ్చు అని మనం ముందే అనుకున్నాం, థర్డ్ పార్టీ కానీ.
ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ కొలీగ్స్, వాళ్ళ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా అయ్యి ఉండొచ్చండి. సో వాళ్ళ మాటలు నమ్మి మమ్మల్ని, మా నిజమైన ఆలోచనలని, మా మీద నమ్మకం కోల్పోతున్నారు వాళ్ళు. మమ్మల్ని నమ్మట్లేదు, ఎదుటి వాళ్ళ మాటల్ని నమ్మి మమ్మల్ని తప్పు పడుతున్నారు అనే ఆలోచన మీకు ఉంటుంది, మీ పార్ట్నర్కి కూడా ఉంటుంది. అంటే కొన్ని సినారియోస్లో ఎవరికైతే మ్యూచువల్గా ఒక అండర్స్టాండింగ్ లేదో, ఎవరైతే దూర దూరంగా ఉంటున్నారో, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో, ఇట్లాంటి వారందరికీ ఫీలింగ్స్ ఉన్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది. నెక్స్ట్ ఎలా ఉందంటే I need to hold back. ఏవైతే ఉన్నాయో మీరు ఏమనుకుంటున్నారు, మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారో మీరు కూడా సేమ్ ఫీలింగ్స్తో ఉంటారు. ఏవైతే మీరు నిజమని నమ్ముతున్నారో, ఏదైతే మీ పార్ట్నర్ విషయంలో, మీ సోల్మేట్ విషయంలో మీకు ఒక ఫీలింగ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మీరు క్యారీ చేసుకుంటున్నారట. మీరు ఆలోచించుకుని ఉంచుకుంటున్నారు. మీ అందరికంటే వాళ్ళే మీకు ఒక సపరేట్, ఒక మంచి, ఎలా అంటే ఒక డిఫరెంట్ పర్సన్ అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు. కానీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే ఒకరినొకరు హర్ట్ చేసుకునే విధంగా ఉన్నాయి, ఒకరి మీద ఒకరు తప్పు పట్టుకునే విధంగా ఉన్నాయి. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఈ రిలేషన్షిప్ అంతా is it over, ఈ రిలేషన్షిప్ అంతా ముగిసిపోయిందా, అసలు మా మధ్య ఏమీ లేదా అన్నట్లు ఉంటుంది. అదే కొత్తగా ఎవరైతే రిలేషన్షిప్లోకి వెళ్ళారో వాళ్ళకి ఎలా ఉంటుందంటే పార్ట్నర్ విషయంలో వాళ్ళు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఫీలింగ్స్ అన్నిటినీ కూడా చక్కగా వాళ్ళు నెమరు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ప్రజెన్స్ని కోరుకుంటారు, వాళ్ళ మాటల్ని ఇంట్రెస్ట్ చూపిస్తారు, వాళ్ళు ఏదైతే నమ్ముతున్నారో అదంతా నిజం అనుకుంటారు, వాళ్ళ పార్ట్నర్కి వీళ్ళ ఫీలింగ్స్ అన్నీ చెప్పాలనుకుంటారు. ఈ విధంగా ఆలోచనలు అయితే ఉంటాయి. ఇంకా మీ పార్ట్నర్ ఎవరైతే ఇప్పుడిప్పుడే రిలేషన్షిప్లోకి ఎంటర్ అవుతున్నారో మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయంటే, నన్ను తొందరగా అర్థం చేసుకుంటే బాగున్ను, నా దగ్గరికి వచ్చి ఏదైనా ఈ లవ్ ప్రపోజల్ చేస్తే బాగున్ను, అంటే మీరందరూ మీరుగానే వెళ్ళాలి అన్నట్లు వాళ్ళు కోరుకుంటూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. అంటే అందరి విషయం ఒకటే కాదని నేను ముందే చెప్తున్నాను ఇక్కడ కొంతమందికి. సో అట్లా ఉంటుంది. మీరంతట మీరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా చెప్పాలి, మీ అంతలో మీరే వాళ్ళకి ఏదైనా ప్రపోజ్ చేయాలి, లేకపోతే వాళ్ళ అంటే ఇష్టం అని చెప్పాలి, ఇలా వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. లేదా ఏదైనా సందర్భంలో మిమ్మల్ని చూసి చూడనట్టు, వాళ్ళు చూసి చూడనట్టు మిమ్మల్ని చూడటం, ఇట్లాంటివి అన్నమాట. వాళ్ళ ఆలోచనలు ఆ విధంగా ఉంటున్నాయంట. ఎప్పుడైతే మీరు అట్లాంటివి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పట్లేదో వాళ్ళు హర్ట్ అవుతున్నారంట కూడా, ఒక్కొక్కసారి బాధపడుతున్నారంట కూడా. ఎందుకంటే మా దగ్గరికి వస్తారనుకున్నాం, మా మీద ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తారనుకున్నాం, వీళ్ళ మనసులో కూడా నా మనసులో లాగే ఒక మంచి ఫీలింగ్ ఉంది అనుకున్నాం, కానీ వాళ్ళు ఏది ఎక్స్ప్రెస్ చెయ్యట్లేదు, దానికి మేము బాధపడుతున్నాం అన్నట్లు కూడా వాళ్ళ ఆలోచన అయితే ఉంది అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇంకా ఎవరైతే కెరియర్ గురించి లేదా బిజినెస్ గురించి జాబ్ రిలేటెడ్గా మీరు ఇంకా ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి హెల్త్ పరంగా చూసుకుంటున్నారో అట్లాంటి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, మీరు ఏదైతే డ్రీమ్ అనుకుని మీరు ఏదైతే జాబ్ కావాలి అనుకుంటున్నారో దాని గురించి, లేదా జాబ్ లేదా బిజినెస్ లేదా మీ కెరియర్, మీరు మనీ సంపాదించాలి, ఇట్లా ఏదైతే మీకు డ్రీమ్ ఉందో దాన్నంతటిని కూడా మీ కళ్ళ ముందు మీరు హోల్డ్ చేసుకుని మీరు ఆ ఫీలింగ్స్ అన్నిటిని కూడా మనసులో క్యారీ చేస్తున్నారంట. అందరికంటే మీకు అదే ఇంపార్టెంట్. మీరు ఏదికైతే కోరుకుంటున్నారో దాన్ని మీరు పొందడం కోసం మీరు చాలా చాలా ట్రై చేస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. నెక్స్ట్ ఎలా ఉంటుందంటే, మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవ్వరూ మిమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు. మీ యొక్క ట్రయల్స్ని కానీ మీ ఎఫర్ట్స్ని కానీ మీకు ఏదైతే ప్యాషన్ ఉందో, మీరు దేనికోసమైతే వెళ్తున్నారో దానిని చుట్టూ ఉన్న వాళ్ళు అర్థం చేసుకోకుండా వాళ్ళు ఎలా అంటే ఏది పడితే అది మాట్లాడటం, మిమ్మల్ని డిస్కరేజ్ చేయడం, ఏంటంటే ఎంకరేజ్ చేయకుండా మిమ్మల్ని ఏదైనా మాట్లాడడం, వీళ్ళు పిచ్చోళ్ళు, వీళ్ళు ఏదో ఆలోచిస్తున్నారు, వచ్చిన ఉద్యోగాన్ని సరిపెట్టుకోకుండా ఇంకా దేని గురించో ఆలోచిస్తున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు, లేకపోతే ఆ బిజినెస్లో సక్సెస్ ఉండదు, ఎందుకు వెళ్తున్నారో తెలియదు, అంత మనీ మైండెడ్గా ఎందుకు, వీళ్ళ మనీ ఆల్రెడీ వీళ్ళ మనీ ఉన్నా సరే ఇంకా మనీ మనీ అంటూ ఎందుకుంటారు అని ఇట్లాంటి ఆలోచనలన్నీ కూడా మీ మీద రుద్దుతూ ఉంటారంట. సో ఆ మాటలన్నీ కూడా మీకు ఎలా ఉంటాయంటే హట్, చాలా బాధ పెట్టే విధంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీ మీద మీరే హోప్స్ అన్నీ లూజ్ అయిపోయినట్టు ఉంటున్నాయంట. అంటే ఎలా ఉంటుందంటే మొత్తం అంతా ముగిసిపోయిందా, ఇంక మేమేమీ సాధించలేమా, వీళ్ళందరూ మమ్మల్ని ఏదోలాగా అంటున్నారు, ఎవ్వరూ మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదు, మేము వెళ్ళే దారి కరెక్ట్ కాదా, మేము అనుకున్నది సక్సెస్ఫుల్గా సాధించలేమా అన్నట్లు ఒక్కొక్కసారి భయం కూడా వేస్తుందంట. ఇంకా ముగిసిపోయిందా ఇదంతా, మేము ఇంకా మా ప్రయత్నాలు ఇంకా చెయ్యలేమా అన్నట్లు మీ మీద మీకే నమ్మకం పోగొట్టుకునేంత ఒక్కొక్కసారి మీ చుట్టూ ఒక ఇమాజినేషన్స్ క్రియేట్ అవుతాయి. ఎందుకంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళ బిహేవియర్ వలన మీరు ట్రై చేస్తున్న విషయంలో మీరు ఎంత పెయిన్ పడుతున్నారో అది మీకు తెలుస్తుంది, మీ చుట్టూ ఉన్న వారికి తెలియదు కదా. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా మీరు ఫేస్ చేస్తూ మీరు చాలా చాలా బాధని, పెయిన్ని అనుభవిస్తున్నారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అందరికీ అర్థమైందనే అనుకుంటున్నాను నేను చెప్పింది. Relationship wise and career and business కానీ, లేదా మీరు ఏదైతే డబ్బులు సంపాదించాలి అనుకుంటున్నారో మీ మనీ విషయంలో కానీ, ఇంకా మీరు ఏదైతే మీరు హెల్త్ పరంగా కానీ వాటి గురించి మీరు ఎంత ట్రై చేస్తున్నారు అనేది యూనివర్స్ మీకు మెసేజెస్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీ చుట్టూ జరుగుతున్న సిచ్యువేషన్స్ని కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసిందండి. దీనికి ఎవరైతే రిలేట్ అవుతున్నారో, ఈ ఎనర్జీస్ ఎవరికైతే రెజనేట్ అవుతున్నాయో ఖచ్చితంగా మీరు నాకు కామెంట్లో తెలియచేయండి. ఎందుకంటే మీరు చెప్తేనే తెలుస్తుంది నాకు రీడింగ్ అనేది రెజనేట్ అయ్యింది, వీళ్ళకి యూజ్ అయ్యింది అనేది. సో అందుకని మీరు ఖచ్చితంగా ఎవరికైతే రెజనేట్ అవుతుందో వాళ్ళందరూ కూడా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. ఎందుకంటే మీరు చక్కగా కామెంట్ చేయడం కూడా ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఓ మంచిగా ఇలా ఉండాలి, మేము కూడా ఇట్లా, మేము మా లైఫ్లో కూడా ఒక చేంజ్ అనేది జరుగుతుంది, బిలీవ్ చేయాలి. ఎందుకంటే చాలామంది వాళ్ళ ఏదైతే పేషెన్సీ ఉంటుందో అది పోగొట్టుకుంటున్నారు. ఏదైతే ఓర్పు సహనం ఉంటుందో వాళ్ళు ఫేస్ చేసే సిచ్యువేషన్స్ వల్ల అవన్నీ పోగొట్టుకుంటున్నారు. సో అట్లాంటి వాళ్ళకి మీరు ఇన్స్పిరేషన్గా ఉండటం కూడా మంచిదే కదండి. సో ఇప్పుడైతే మనం యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది చూద్దాం. ఇప్పుడు డివైన్ మెసేజెస్ చూసాము, ఇప్పుడు యూనివర్స్ మెసేజెస్ కూడా చూద్దామండి. సో యూనివర్స్ ఏం మెసేజెస్ ఇస్తుంది? సో ఇప్పుడైతే అందరూ కూడా మీ ఎనర్జీస్ని యూనివర్స్కి కనెక్ట్ చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. అందరూ బిలీవ్ చేయండి, స్ట్రాంగ్గా బిలీవ్ చేయండి. మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా మీకు కంప్లీట్ అవుతుంది. మీరు ఏవైతే విషెస్ ఉన్నాయో అవన్నిటినీ కూడా యూనివర్స్కి తెలియచేయండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే ఇస్తుందండి. సో ఇప్పుడైతే చూద్దాం ఏమేమి వస్తున్నాయి, మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి, చూసే వాళ్ళలో ఎవరై ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి, అసలు ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. So Knight of Swords and Queen of Swords and King Page of Pentacles, the Magician, the Sun and Eight of Wands. So ఇప్పుడైతే నేను ఒక్కొక్క కార్డ్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు కార్డ్స్ కనిపించట్లేదు అనే దాని మీద కాన్సన్ట్రేషన్ కాకుండా కనిపిస్తాయి, మ్యాక్సిమం కనిపిస్తాయి. అంటే ఇంతకంటే క్లోజ్డ్గా పెడితే అన్ని కార్డ్స్ని కూడా నేను మీకు చూపించలేకపోతున్నాను. సో దానివలన సో కనిపిస్తాయి మీకు. నేను ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏ విధంగా ఉన్నాయంటే, ఫస్ట్ మీకు నైట్ ఆఫ్ స్వార్డ్ ఎనర్జీ అంటే మీరు ఏదో ఒక విషయంలో, అంటే అది రిలేషన్షిప్ని కరెక్ట్గా మెయింటైన్ చేయటానికో, లేకపోతే మీ కెరియర్ని బిల్డ్ చేసుకోవడానికో, లేకపోతే మీ యొక్క ఏదైతే బిజినెస్ని రిలేటెడ్గా మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా సాధించడానికో, లేదా మనీని బాగా సంపాదించడానికో మీరు మీ స్ట్రగుల్ని అయితే ఫేస్ చేస్తున్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో ఈ స్ట్రగుల్ ఎలా ఉందంటే, క్వీన్ ఆఫ్ స్వార్డ్ ఎంత స్ట్రగుల్ వచ్చినా కూడా అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, బిజినెస్ రిలేటెడ్గా అయినా, జాబ్ రిలేటెడ్గా, ఎనీథింగ్ అండి, హెల్త్ రిలేటెడ్గా మీరు దాన్ని ఒక క్వీన్ ఎలా అయితే, క్వీన్ అంటే ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్న విమెన్. సో క్వీన్ ఎలాగైతే కత్తిని చేత్తో పట్టుకొని అక్కడ ఎట్లా అయితే ఒక బ్లడ్ ఫ్లో అవుతున్నా కూడా ఎంత స్ట్రాంగ్ ఎనర్జీస్తో ఒక కూర్చుని చైర్లో ఎలా అయితే ఉంటారో అట్లాగా మీరు కూడా మీ రిలేషన్షిప్లో కానీ మీ కెరియర్లో కానీ మీరు అనుకున్నది ఎప్పుడైనా మనం అనుకున్నది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడానికి మనకి చాలా పెయిన్ ఉంటుందండి. ఎవరికి కూడా అనుకోగానే సక్సెస్ వచ్చేది. ఇప్పుడు మనకి మంచి జాబ్, ఇప్పుడు ఎవరినైనా మీ చుట్టుపక్కల సరౌండింగ్స్లో చూడండి, ఎవరైనా ఒక మంచి పీక్ స్టేజ్కి వెళ్ళారు, బాగా ఎర్న్ చేస్తున్నారు, బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, లేకపోతే ఒక మంచి పొజిషన్లో ఉన్నారంటే వాళ్ళ వెనకాల చాలా కష్టం ఉంటుంది. కష్టపడితేనే ఆ పొజిషన్కి వెళ్తాం. సో మీరు అది బిలీవ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మీ సిచ్యువేషన్స్ యూనివర్స్ అదే విధంగా చెప్తుంది. మీరు అనుకున్న సిచ్యువేషన్స్, అనుకున్న స్టేజ్కి వెళ్ళడానికి, అది రిలేషన్షిప్లోనైనా ఎమోషనల్ కనెక్షన్స్లోనైనా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కానీ మీ పార్ట్నర్తో కానీ మీరు ఏదైతే హ్యాపీ రిలేషన్షిప్ కోరుకుంటున్నారో దానికోసం మీరు చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారట. ఆ స్ట్రగుల్ కూడా ఎట్లా ఉందంటే, ఒక క్వీన్ ఎలా అయితే, అంటే ఇక్కడ లేడీ గురించే మనం చెప్పట్లేదండి, నేను క్వీన్ అన్నాను కదా అని చెప్పి ఓకే లేడీస్కి సంబంధించిందేమో అని చాలామంది అనుకుంటారు. అట్లా కాదండి, ఇక్కడ ఒక మైండ్ సెట్కి సంబంధించింది. అంటే ఆడవాళ్ళు ఎంత పేషెన్సీగా ప్రతి దాన్ని ఎలా ఎదుర్కొంటారు, అది కూడా ఒక క్వీన్ అంటే ఏ స్టేజ్లో ఉంటారు వాళ్ళు. సో అట్లాంటి స్టేజ్లో ఉంటూ మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో రిలేషన్షిప్ వైజ్ అయినా మీ జాబ్ రిలేటెడ్గా మీరు కోరుకున్న జాబ్ కోసం మీరు చాలా ట్రయల్స్ చేస్తూ ఉంటారు. దాని సక్సెస్ కోసం దానికోసం చాలా పెయిన్ ఫీల్. ఆల్రెడీ మేము డివైన్ మెసేజెస్లోనే మీకు చెప్పాను నేను, మీరు చాలా స్ట్రగుల్ పడుతున్నారు ముందుకెళ్ళాలని. దాన్ని సాధించడం కోసం మీరు అనుకున్న విధంగా మీరు ట్రయల్స్ మాత్రం ఆపరు. దాంట్లో చాలా స్ట్రగుల్స్ వస్తున్నాయి, దాంట్లో చాలా స్ట్రక్ ఎనర్జీ ఉంది. ఒక్కొక్కసారి ముందుకు వెళ్ళలేరు, ఒక్కొక్కసారి అనుకున్నది సాధించలేరు, అప్పుడు పెయిన్ వస్తుంది. ఆ పెయిన్ని కూడా మీరు తట్టుకుంటున్నారు అనేది ఒక మైండ్ సెట్తో యూనివర్స్ మీకు ఇదైతే చెప్పడం జరుగుతుంది. సో క్వీన్ ఆఫ్ స్వాడ్ ఎనర్జీలో ఒక బిజినెస్ని స్టార్ట్ చేస్తారు. ఆ బిజినెస్ సక్సెస్ చేయడం కోసం మీరు సాయశక్తులా ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఆ సక్సెస్ అనేది వచ్చేసరికి మీకు చాలా పెయిన్ అనేది ఉంటుంది. ఆ పెయిన్ అయినా తట్టుకుంటారు. ఇట్లాంటి సిచ్యువేషన్ అంటే అంత స్ట్రాంగ్ మైండ్ సెట్తో మీరు ప్రతి స్ట్రగల్ని, ప్రతి స్ట్రక్ ఎనర్జీని ముందుకు తీసుకుంటూ వెళ్తూ మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారు అనేది యూనివర్స్ చెప్తుంది. సో మీరు ఆ స్టేజ్ నుంచి ఎట్లా ముందుకెళ్తారంటే పేజ్ ఆఫ్ పెంటికల్స్, మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా మీరు రీచ్ అవుతారు. అది రిలేషన్షిప్ వైజ్ అయినా మీరు ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి విధంగా మీరు ముందుకు వెళతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ మీకు అయితే చెప్తుంది. ఎలా అంటే చక్కగా మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా సాధిస్తారు. అది కూడా ఎలాగంటే the magician, ఒక మ్యాజిక్ జరుగుతుంది, ఒక మిరాకిల్ జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతిదాన్ని మీరు ఎప్పుడు జరుగుతుంది మ్యాజిక్ మిరాకిల్ ఊరికనే ఇస్తుందా యూనివర్స్? ఇవ్వట్లేదు ఇక్కడ మీకు. అది కూడా చెప్తుంది. మీ హార్డ్ వర్క్, మీరు ఎంతైతే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో, మీరు ఎంతైతే పెయిన్ అనుభవిస్తున్నారో, దెబ్బలు పడే కొద్దీ కూడా రాయి కూడా రత్నంగా మారుతుంది అనే ఒక సామెత ఉంది కదండి. అట్లా మీరు పడే కష్టాన్ని గుర్తిస్తుంది యూనివర్స్. మీ కర్మ ఏదైతే ఉందో, బ్యాడ్ కర్మ ఏదైతే ఉందో అది ముగిసిపోయి మీరు కోరుకున్న సక్సెస్ని మీరు పొందుతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ ఇస్తుంది. సో చూసారా ఎంత బాగుందో, ఎంత బాగా చెప్తుందో. ఒక మ్యాజిక్ జరగబోతుంది, ఒక మిరాకిల్. అంటే ఇప్పటి వరకు మీరు నిరాశ పడిపోయారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఏది అంటున్నారో వాటన్నిటినీ మీరు ఎంత ముందుకెళ్తూ ఉన్నా కూడా వాళ్ళు అన్న మాటలు మీరు పెయిన్ ఫీల్ అవుతున్నారు. ఇదంతా ఇంకా మేము చెయ్యలేమా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఇదంతా ముగిసిపోయిందా అనిపిస్తుంది. ఇట్లాంటి సిచ్యువేషన్స్లో మీకు మరి నమ్మకం కలగడానికి యూనివర్స్ ఏం చెప్తుందంటే ఒక మ్యాజిక్, ఒక మిరాకిల్. మెజీషియన్ ఎలాగైతే మ్యాజిక్ షో చేస్తారో, మ్యాజిక్ షో ఎందుకు చేస్తారు? అందరినీ హ్యాపీగా ఉంచడానికి, అందరినీ నవ్వించడానికి, ఇట్లా ఏదో ఒక హ్యాపీ మూమెంట్ని క్రియేట్ చేయడానికే కదా. అట్లాంటి హ్యాపీ మూమెంట్కి ఒక మెజిషియన్ లాగా మీకు ఒక మిరాకిల్ అయితే జరుగుతుంది. అది ఎలా ఉంటుంది? The sun అంటే ఒక న్యూ లైఫ్ స్టైల్ మారుతుందంట మీకు. అంటే రిలేషన్షిప్లో మీరు కోరుకున్న హ్యాపీ మూమెంట్స్ జరుగుతాయి మీకు. ఎలా అంటే ఇంకా మీరు కోరుకున్న లైఫ్ స్టైల్ అంటే మీరు చిల్డ్రన్ని ప్లాన్ చేసుకోవడం కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా రిలేషన్షిప్ ఏదైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉందో అది తగ్గడం, మీ మధ్య ఒక బాండింగ్ పెరగడం, మీ ఫ్యూచర్ కోసం మీరు అన్ని ప్లానింగ్స్ చేసుకోవడం, ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవడం, ఇంకా లేదా మ్యారేజ్ ప్రపోజల్ చేసుకోవడం, లేదా ఎంగేజ్మెంట్ చేసుకోవడం, ఎవరైతే రిలేషన్షిప్లో ఉంటూ ఇంకా మాకేమీ దొరకట్లేదు అనుకున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడా. ఇంకా కెరియర్లో అయితే మంచి జాబ్ రావటం, మంచి శాలరీ కోరుకున్న జాబ్ రావటం, మిమ్మల్ని చూసి అందరూ ఆశ్చర్యపోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ వేలోనే మీరు ప్రతి దాన్ని కూడా ఇంకా ముందుకు వెళ్తూ వెళ్తూ సక్సెస్ఫుల్గా మీ సక్సెస్ని ఎక్కడ ఆపకుండా మీరు ముందుకు వెళ్తారు. ప్రతి దాన్ని సక్సెస్ఫుల్గా గెయిన్ అవుతారు అనేది ఎయిట్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ చెప్తుంది మీకు. సో ఎక్కడైతే మీకు the sun ఒక మంచి హ్యాపీ మూమెంట్స్ అన్నమాట, సంతోషంగా ఒక చక్కటి మూమెంట్లో మీరు ఉండగలుగుతారు, అంత హ్యాపీనెస్ని మీరు పొందగలుగుతారు. అయితే మీ హ్యాపీనెస్ దొరికినా కూడా మీ బిజినెస్ ఏదైతే ఉందో దాన్ని ముందుకు నడిపించడం, దాంట్లో హ్యాపీగా బిజినెస్ డెవలప్ అవ్వడం, హెల్త్ బాగా రికవరీ అవ్వడం, లేదా ఫైనాన్షియల్గా మీరు ఇంకా స్ట్రాంగ్ అవ్వడం, ఒక ఇల్లు కట్టుకోవడం, లేదా ఇల్లు కొనుక్కోవడం, లేదా ప్రాపర్టీని గెయిన్ చేయడం, ఇట్లాంటివన్నీ జరుగుతాయి అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్లో ఇస్తుంది. సో ఇచ్చిన మీరు ఎలా ఉంటారంటేనంట, ఎక్కడ కూడా మీ ట్రయల్స్ అంటే ఇంకా ఇంకా మీరు పైకి ఎదగాలి అనే ఆలోచన మీలో తగ్గిపోదు. ఎక్కడ అమ్మయ్య ఇక్కడ సెటిల్ అయిపోయాము, ఇంకా చాలు మాకు ఇలా, ఇంక మేమేమి కష్టపడాల్సిన అవసరం లేదు అని అనుకోకుండా మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో వాటిని మాత్రం ఎక్కడ ఆపకుండా మీ హార్డ్ వర్క్ని మీరు ముందుకు తీసుకువెళ్తూనే ఉంటారు అనేది యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ అండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you so much. Will meet another video.